హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
హాయ్ అండి, నమస్తే అందరికి. ఏంటంటే ఫస్ట్ సంక్రాంతికి మనకి మంచి ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. సంక్రాంతి అంటే ఏంటంటే మనకి అందరూ సంవత్సరం మొత్తంలో అంతా సిల్క్ చీరలు కట్టినా కూడా సంక్రాంతికి పండగ 3 రోజులు ఏంటంటే అన్ని పట్టు చీరలు కట్టాలన్నమాట. సో పట్టు చీరలు కట్టాలి అంటేనే కాదు కదా, పట్టు చీరలు కూడా మనకు ఆఫర్లో తీసుకురావాలి కదా.
అది కూడా గణేష్ శారీస్ నుంచి స్పెషల్ ఆఫర్.
ఆఫర్లో ఉంటేనే కదా కొట్టేది. పట్టు చీరల్లో కూడా చాలా మందికి ఏంటంటే అడిగేది, అన్న లైట్ వెయిట్ కావాలి, బరువులు అయితే మా వల్ల కాదు, పట్టు చీరలు గుచ్చుకుంటాయి అనమాట. లైట్ వెయిట్ కావాలి, క్వాలిటీ కూడా అదిరిపోయే క్వాలిటీ, వీవింగ్ కూడా మంచి క్వాలిటీ కావాలని చాలా మంది అన్నారన్నమాట. సో మన గణేష్ శారీస్ అంటే పట్టు చీరలకి, ఉప్పాడ చీరలకి ఫేమస్ కాబట్టి సో మీకోసం ఈ రోజు పట్టు చీరలు అయితే తీసుకొచ్చేసాను. ఇది నాకు తెలిసి ఒక బేలే, ఇది శాంపిల్ గా ఒక బేలే అయితే ఓపెన్ చేసి పెట్టేశాను.
Okay
ఈ బేలైనా అదిరిపోతాయి, ఇలాంటి బేలు 2-3 ఉన్నాయి. సో మీకు కావాలన్న వాళ్ళు వీడియో కాల్ చేసుకోవచ్చు. డిజైన్స్ అయితే చూడండి. పట్టు చీరలు అంటే ఆ రేట్ అన్నా మనం తప్ప ఇంకా ఎవరు ఇవ్వలేని రేట్లు గణేష్ శారీస్ వాళ్ళు ఇస్తారు. సో ఈ సంక్రాంతికి అయితే గుర్తుపెట్టుకోండి అనమాట, వచ్చేస్తుంది అనమాట. పట్టు చీరలు మొత్తం హడావిడితో అన్ని వీవింగ్ బార్డర్లతో వచ్చేసినాయి. ఒరిజినల్ ధర్మవరం ఒరిజినల్ పట్టు. మీకు ఇది హ్యాండ్లూమ్ అండి, ఇది పవర్ లూములు అవి ఇవి కాదు, కానీ మ్యానుఫ్యాక్చరింగ్ రేటుకే ఇచ్చేస్తున్నాను.
okay
చూసుకోండి ఒకసారి డిజైన్స్ కూడా మీకు. ఎందుకంటే అంత గట్టిగా చెప్పింది, ఇది ఎంత లైట్ వెయిట్ ఉందంటే క్వాలిటీ కూడా. ఇదిగోండి ఒకసారి చూడండి, పట్టు చీర అనేది ఇంతగా ఫోల్డ్ అవ్వదు ఎక్కడైనా సరే. ఫోల్డ్ అయింది చూసారా?
ఓకే,
ఫోల్డ్ అయినా అన్న లేచిందా?
లేగలేదు, చాలా స్మూత్ గా ఉందండి.
ఇదిగోండి ఎట్లా ఫోల్డ్ అయిద్దా. సో ఎలా ఫోల్డ్ అయిందంటే మీరు లెక్క పెట్టుకోండి, ఇది ఎంత స్మూత్ క్వాలిటీ, ఎంత హెవీ క్వాలిటీ ఉందో చూసుకోండి ఒకసారి. ఫ్యాబ్రిక్ కూడా మీరు దగ్గరగా చూపించండి. బార్డర్స్ కూడా అన్ని కాంట్రాస్ట్ బార్డర్స్ తో వచ్చినాయి. పైన వచ్చేసి పేస్టల్ కలర్ చార్ట్స్ తో, కింద కాంట్రాస్ట్ బార్డర్స్ అయితే డిజైన్ కూడా హెవీ మల్టీ డిజైన్ అన్నమాట. మొత్తం కూడా చూసుకోండి, వివింగ్ లో వస్తుంది అనమాట. టోటల్ గా వీవింగ్ మనకు మొత్తం జామ్దాని వీవింగ్ లో వస్తుంది. వీవింగ్ కూడా మనకి బ్యాక్ సైడ్ కూడా మీకు గుచ్చుకోవడానికి కూడా లేకుండా బ్యాక్ సైడ్ కూడా హెవీ వీవింగ్ లో వచ్చేస్తుంది అనమాట.
మంచి ఇంటర్లాక్ లాగా అయితే ఇచ్చారండి.
చాలా చాలా చాలా
హై బడ్జెట్ పట్టు సారీస్ ఉంటాయి కదండి, బ్రైడల్ పట్టు సారీస్, సో ఆ వేలో ఇచ్చారు.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. రెగ్యులర్ గా ఏంటంటే అన్న మాకు కచ్చింగ్ అనేది ఎక్కువ వస్తుంది, మాకు వేస్ట్ అయిపోతుంది, మాకు ఎట్లా అన్నా అని చాలా మంది అన్నారండి. సో మీకు కచ్చింగ్ కూడా ఎంత వచ్చిందో, మీకు ఇది ప్యూరా ఒరిజినలా కాదా అనడానికి జస్ట్ శామ్ చిన్న ఎగ్జాంపుల్,
ఓకే, చాలా తక్కువ వచ్చింది.
ఎంతకన్నా ఏం లేదు. ఇదిగోండి మొత్తం ఇక్కడతోనే ఇదే బ్లౌజ్, ఇక్కడ ఇదే కచ్చింగ్ ఎక్కడ దాకే 20 పాయింట్స్ ఉందా మహా అయితే. సో మీకు ప్యూర్ పట్టు చీరలకు మాత్రమే ఇంత తక్కువ చేస్తాడు.
అంతే అండి.
ఎందుకంటే పట్టు చీరలు అంటేనే కొంచెం కాస్ట్లీలో ఉంటాయి జనరల్ గా ఎక్కడైనా సరే.
అవును,
పట్టు చీరలు అంటేనే కాస్ట్లీగా ఉంటాయి కాబట్టి మీకు ఖర్చు కూడా ఎక్కువ ఇవ్వకూడదు. మీకు అదే సూరత్ పట్టులు కానీ ఇట్లా లోకల్లో సూరత్ పట్టులు అయితే ఏంటంటే మీకు రూపాయి తక్కువ ఉంటుంది క్వాలిటీ.
అది అయితే కొంచెం హాఫ్ పైన వస్తుంది.
మరి మీటర్ భావిస్తాడు, మీటర్ భావిస్తాడు, మరి అక్కడే డూప్లికేట్ అని అర్థమైపోద్ది కదా.
అవును,
సో మీకు ఒరిజినల్ పట్టు చీర అయితే ధర్మవరంలో జస్ట్ శాంపిల్ మీకు తెలుసుకోవడం కోసం, అంటే మీకు తెలియదు అని కాదండి, జస్ట్ నా తరపు నుంచి చిన్నగా తెలియజేస్తాను అనమాట.
తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుందండి.
సో ఇంకొకటి కూడా ఏంటంటే మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇచ్చేసాడు.
ఓకే,
అదేంటన్నా ప్లెయిన్ ఇచ్చేసాడు అనొచ్చండి. పట్టు చీర కొనుక్కునేది ఎందుకంటే దాంట్లో వచ్చే బ్లౌజ్ కొనుక్కోవడానికి కాదు కదా, మగ్గం వర్క్ బ్లౌజ్ చేయించుకోవాలి.
వర్క్ బ్లౌజ్ వేసుకోవడం, వర్క్ బ్లౌజ్
దీన్ని ఇంకా మనం చీర ఎంత పెట్టుకున్నామో అంతకు రెండింతలుగా బ్లౌజ్ పెట్టుకొని ఇంకా హెవీగా కనపడాలన్నమాట.
హైలైట్ చేయాలి బ్లౌజ్ ఇక్కడ.
సో ఆ కాన్సెప్ట్ లోనే మన అక్క చెల్లెలందరికీ తీసుకొచ్చేసాను. ప్యూర్ ధర్మవరం పట్టు శారీ మినిమం చాలా లో బడ్జెట్ లో తీసుకొచ్చేసాను.
ఓకే
ఇంకోటి ఏంటంటే ఇది హోల్సేల్ గా అయినా సరే రీటైల్ గా అయినా సరే ఒకటే రేట్ అండి. ఇది ఓన్లీ ఈ సంక్రాంతి వాటికే. మళ్ళీ తర్వాత సంక్రాంతి దాటిపోయిన తర్వాత పెళ్లి సీజన్ వస్తుంది, అది అప్పుడు వీడియో చూసి అన్నా నాకు అదే రేటు కావాలి, అప్పుడు నాకు సంక్రాంతికి ఇచ్చావు కదన్నా అదే రేటు కావాలంటే నేను ఇవ్వలేనండి. మన షాప్ తరపు నుంచి మన సంక్రాంతికి ఏదో ఒకటి మన కోసం ఇవ్వాలి కాబట్టి ఒక చిన్న ఆఫర్ అన్నమాట.
ఓకే, రిటైల్ లో కూడా సేమ్ ప్రైస్.
సో రీటైల్ అయినా హోల్సేల్ అయినా మీరు 10 తీసుకుంటారా, 5 తీసుకుంటారా, 20 తీసుకుంటారా, ఒకటే ప్రైస్.
Okay
ఓన్లీ ఈ 3 డేస్ మాత్రమే ఈ ఆఫర్ కూడా.
okay,
సంక్రాంతి అయిపోయేదాకానండి ఈ ఆఫర్, కనుమ అయిపోయేదాకా, కనుమ 16th ending.
16 వరకేనండి.
మీరు 17th call చేసి ఒక 20 శారీస్ తీసుకుంటా అన్నా కూడా 100% నేను ఆ రేట్ అయితే ఇవ్వను అనమాట.
Okay
ఓన్లీ 1749 రూపాయలకే ప్యూర్ ధర్మవరం పట్టు. ఇంకా లెక్కేసుకోండి.
okay
ఇంకా ఓన్లీ చెప్తున్నానండి, ఇది ఓన్లీ వేవర్స్, ఇది ఓన్లీ వేవర్ ప్రైస్ అనమాట. 100% weaver price 1749 only single price. Wholesale గా తీసుకోండి, రీటైల్ గా తీసుకోండి, ఏదైనా సరే. నేను నిదానంగా ఒక్కొక్క శారీ తీస్తానండి, స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, నాకు పెట్టండి. లేదన్నా మొత్తం మాకు చూపించండి, మాకు నచ్చినవి తీసుకుంటా అన్నా పర్లేదండి. మీకు అట్లయినా వీడియో కాల్ చేసే ఫెసిలిటీ ఉంది మనకి, ఎట్లయినా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీకు వీడియో కాల్ ఏం చేసినా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే స్క్రీన్ షాట్ అయితే పెట్టండి.
okay
స్క్రీన్ షాట్లు పెట్టడం కన్నా వీడియో కాల్ చేయండి అండి.
okay,
ఒక డిజైన్ కాదు, మనకి లైవ్ లో చూస్తా ఉంటే ఒక డిజైన్ కాకపోతే ఒక డిజైన్ అని నచ్చింది. అందరూ ఒకటే చీర 10 మంది పెట్టి అట్లా కన్నా చూసుకోండి ఒకసారి, డిజైన్ చూసుకోండి ఒకసారి, ఎంత బాగున్నాయి చూసుకోండి. కలర్ కాంబినేషన్స్ హైలైట్ అవ్వాలా చీర కూడా నాకు తెలిసి.
చాలా ప్రతి శారీకి కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయండి. కింద బోర్డర్స్ కూడా చాలా చేంజెస్ అవుతున్నాయి అన్నమాట. మంచి లెమన్ లోకి మనకి వైన్ కలర్ అయితే పేరప్ చేశారండి, చాలా బాగుంది. మనకి బ్లౌజ్ కూడా చూడండి, ఫుల్ షైనింగ్ ఉందన్నమాట.
కాంబినేషన్స్ కూడా ఈసారి బాగా ఇచ్చాడు. కాంబినేషన్స్ కూడా బాగా ఇచ్చాడు, అది
డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే.
చాలా డిఫరెంట్ గా ఇచ్చేసాడు. కాంబినేషన్స్ కూడా బాగా డిఫరెంట్ గా ఇచ్చేసాడు. సరే, పట్టు చీర లుక్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను.
ఓకే,
సో డిజైన్
మంచి ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ అన్ని కూడా తీసుకొచ్చారు.
అన్ని లేటెస్ట్ డిజైన్స్ తో వచ్చినాయి, అంతా ఓల్డ్ డిజైన్స్ కాకుండా అంతా
ప్రీవియస్ లో కూడా చాలా రేట్ అయితే ఉంది. ఇప్పుడైతే సంక్రాంతి స్పెషల్ గా స్పెషల్ ప్రైస్ అయితే ఇచ్చారు.
2000 లో అమ్మాము, 2000 లో అమ్మాము, 2500 లో అమ్మాము. సో మరి ఓన్లీ మన ప్రైజెస్ మామూలుగా ఉండవుగా మనకి.
5,000కి.
ఏదో ఒక చీర చూపించేసేసి ఎదురు పెట్టేసుకుని ధర్మవరం పట్టు, ఆ పట్టు, ఈ పట్టు అని అబద్ధం చెప్పడానికి ఉండదు. మా దగ్గర 365 రోజులు మీరు ఎప్పుడు వచ్చినా కానీ మన దగ్గర అదే హెవీ హెవీ క్వాలిటీలు కనపడతాయి అన్నమాట.
క్వాలిటీ ఉంటుంది, ప్రైస్ కూడా బడ్జెట్ లో ఉంటుందండి.
హెవీ పట్టు చీరలే మనం అమ్ముతాం. నార్మల్ బడ్జెట్ అంటే పట్టు చీరలు కూడా అమ్ముతాం, కానీ హెవీ అంటే హెవీ అమ్ముతాం అండి, తక్కువ అంటే తక్కువే అమ్ముతాం. మార్కెట్ లో అందరూ ఏంటంటే సూరత్ పట్లు తీసుకొచ్చేసి ధర్మవరం ధర్మం కాదండి, ధర్మవరం ఒరిజినల్ పట్టు మీకు ఆల్రెడీ చెప్పాను కదా. ధర్మవరం ఒరిజినల్ పట్టులో మీకు ఏ క్వాలిటీస్ ఉంటాయో అవి అయితే చెక్ చేసి తీసుకోండి ఎక్కడ తీసుకున్నా కానీ.
అవునండి,
సో డిజైన్స్ కూడా వన్ బై వన్ అయితే నిదానంగా చూసుకోండి.
అన్ని
చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ అన్ని, చాలా rare combinations and different combinations అన్నమాట.
నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి అండి, ఇంకా బెస్ట్ అనమాట. లైవ్ లో చూసి
సంక్రాంతికి ఇంకోటి కూడా అండి, స్టోర్ అంటే సంక్రాంతి 3 రోజులు సెలవు అండి, మనకి షాప్ ఉండదు. సో మీరు రావాలి అనుకుంటే మాత్రం ఈ లోపే వచ్చేసేయాలి, మంగళవారం లోపే.
ఈ లోపే వచ్చేయాలి, ఎందుకంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలి కదండి.
మరి బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇంతమంది చీరలు ఎక్కడండి వదిలిపెట్టేది? చూడంలోనే ఎమ్మంటే 454 4455 చీరలు తీసేసుకుని, ఎందుకంటే మిస్ ఎవర్ గ్రీన్ డిజైన్స్ ప్రతిదీ కూడా మనకి కాంబినేషన్స్, బోర్డర్ కాంబినేషన్ కానీ పైన బాడీ కాంబినేషన్ కానీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ అన్నమాట. డిఫరెంట్ గా సన్న సన్న డిజైన్స్ తో వచ్చేసింది ఈసారి, చాలా డిఫరెంట్.
ఆల్ ఓవర్ కూడా వచ్చిందండి,
ఇంకోటి ఏంటంటే దీంట్లో పలకి డిజైన్స్ కూడా వచ్చినాయండి. కొంచెం భయం వేసింది తీసుకొచ్చేటప్పుడు, కాకపోతే తీసుకొచ్చిన తర్వాత తెలిసిందండి అవే ట్రెండింగ్ అంట, ఫుల్ ట్రెండింగ్ లో వెళ్ళిపోతున్నాయి.
చాలా బాగుంది. అవునండి,
ఆ వేవర్ కూడా చెప్పాడు, అన్న ఇదే ఎక్కువ మంది ఇప్పుడు ఇలాగే ఎక్కువ ప్రోగ్రామ్ ఇస్తున్నారు అందరూ, ఇట్లా ఎక్కువ పోతున్నాయి అంటే అర్థం కాలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందండి ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ పలకి డిజైన్స్ కూడా వచ్చేసినాయి, లీఫ్ ప్యాటర్న్ కూడా వదిలేశాడు. ఇంత ముందు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ గా ఇలాగా అన్ని కూడా కాంబినేషన్స్ కూడా అన్ని లేటెస్ట్ కాంబినేషన్స్ తో పైన కింద డిఫరెంట్ కాంబినేషన్స్ తో అయితే ఇచ్చాడు అనమాట. పేస్టల్ కాంబినేషన్స్ కానీ డార్క్ కాంబినేషన్స్ కానీ ఎవర్ గ్రీన్ అండి.
అన్ని కూడా కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. లైట్ ఎల్లోకి గ్రీన్ అలాగా డిఫరెంట్ డిఫరెంట్ గా
అసలు నాకు తెలిసి నేను ఒక 4-5 ఇయర్స్ నుంచి పట్టు చీరలు అయితే ధర్మవరం నుంచి తీసుకొస్తున్నాను. కాకపోతే ఈసారి సంక్రాంతికి పంపించిన డిజైన్స్ అన్ని ఎవర్ గ్రీన్ అనమాట. అంటే ఇంత మంచి డిజైన్స్ ఇంత లైట్ వెయిట్ లో రాలేదండి అసలు. ఇది విచిత్రంగా ఉంది, ఇంత లైట్ వెయిట్ లో ఎలా తయారు చేశాడు. నా ప్రీవియస్ కూడా ఉన్నాయి శారీస్ ధర్మవరం పట్టులు, దానికి దీనికి కంపారిజన్ ఏంట్రా బాబు అని చెప్పి మొత్తుకున్నాను. మన అయ్యవారు కొంటారంటే సో అసలు మామూలుగా ఇవ్వలేదు, క్వాలిటీ కూడా అద్దరు కొట్టేశాడు.
చాలా హెవీ క్వాలిటీ ఇచ్చారు.
అదే మరి వాడు మాత్రం ఏం చేస్తాడండి, మన కోరికలు ఇలా ఉంటే లైట్ వెయిట్ కావాలి, గుచ్చుకోకూడదు ఇవన్నీ అడుగుతుంటే వాళ్ళు కూడా మరి వేవర్స్ కదా, ట్రై చేయాలి కదా ఏదో ఒకటి కొత్తదనం. సో వాళ్ళు కూడా ట్రై చేశారు, సక్సెస్ఫుల్ గా అయిపోయింది అనమాట. సో డిజైన్స్ కూడా చూసుకోండి ఒకసారి, ఎంత బాగా ఇచ్చాడంటే అంత బాగా ఇచ్చాడు. ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో
ఇప్పుడు చాలా మంది ఎక్కువగా అడుగుతున్నారండి.
మొత్తం. అసలు ఈ కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుందో
మంచి గ్రే కలర్ కి గ్రీన్ అయితే పేరప్ చేశారండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి అనమాట.
అసలు మామూలుగా లేవు. ప్రతి ఒక్కటి కూడా పల్లకి డిజైన్ వచ్చేసిందిగా, మాటల్లోనే వచ్చేసింది పల్లకి డిజైన్.
ఇదిగోండి పల్లకి డిజైన్ అన్నారు, అది కూడా కాంబినేషన్ చూడండి, మంచి పింక్ కి డార్క్ గ్రీన్ అండి.
బాబా బాబా మామూలుగా లేదండి. దయచేసి అందరూ ఒకటే డిజైన్ మీద ఫోటో క్లిక్ చేసి దయచేసి ఇదే కావాలని అనొద్దండి. అన్ని చీరలు మన అన్ని చీరలు గణేష్ శారీస్ లో మంచిగా ఉన్నాయి. సో డిజైన్స్ కూడా చూసారు కదా, ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. దయచేసి ఒక్కటే పట్టుకుని అదే ఊగులాడమాకండి. అన్ని చీరలు కూడా బాగున్నాయి, అన్ని తీసుకోండి. ఒక్కొక్కటి మీకు సెట్ అయ్యే విధంగా అన్ని కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉన్నాయి కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు.
పల్లకి డిజైన్ లో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి చక్కగా.
ఇదిగోండి, సో డిజైన్ చూడండి అసలు ఎంత డిఫరెంట్ గా ఇచ్చాడో. కాంబినేషన్ మాత్రం యూనిక్ గా ఉందన్నమాట. అంటే తయారు చేసినోడు కూడా బాగా తయారు చేశాడు, వాడిని అప్రిషియేట్ చేయాలి.
బోర్డర్ కూడా మనకి మీడియం లెంత్ బోర్డర్ ఇచ్చారండి. మరి
మరీ హెవీ కాదు, మరీ చిన్నదే కాదు.
చూసారు కదా, దీంట్లో ఇంకో కలర్,
ఇది వచ్చేసరికి నీతా అంబానీ శారీ లా కనిపిస్తుందండి. బాడీ పార్ట్ అంతా కూడా
ఇది ఒరిజినల్ లాగా. సో ఒరిజినల్ తెలుసుగా ఏ 15,000 20,000 ఉంటుందండి.
ఒరిజినల్ నీతా అంబానీ.
సో ఇవి కూడా ఏంటంటే మీకు దీంట్లో ఏంటంటే అన్న ధర్మవరం పట్టు చీరలు అంటున్నావు, మరి 5,000 10,000 ఉంటాయి కదన్నా, ఇంత తక్కువకి ఎట్లా ఇస్తున్నావు అని చిన్న డౌట్ రావచ్చండి. ఎందుకంటే డౌట్ రావడంలో తప్పులేదు. దీంట్లో కూడా మనకి క్వాలిటీలు ఉంటాయి, జరీకి వాడే క్వాలిటీస్ ఉంటాయి అన్నమాట. దాన్ని బట్టే మనకి గ్రేడింగ్ అనేది ఉంటది అన్నమాట. ఏదో ధర్మవరం పట్టు అంటే అన్ని 50,000 ఉండవు కదా, మరి 1,00,000 రూపాయల చీరలు ఉంటాయి, 5,000 రూపాయల చీరలు ఉంటాయి. అది ధర్మవరం, ఇది ధర్మవరమే. మరి దానికి దీనికి వేరియేషన్ ఏంటి? దాంట్లో వాడే లూమ్సే కానీ ఇక్కడ జరీలో కానీ ఆ క్వాలిటీ వేరియేషన్స్ ఉంటాయి కానీ మనకి తక్కువకి వస్తుంది అనమాట. సో మీకు వేవర్స్ ప్రైస్ ఇది ఒక లెక్క చెప్పాలంటే వేవర్ ప్రైస్ కే మీకు ఇచ్చినట్టు, ఆ ట్రాన్స్పోర్ట్ ఆ 10 రూపీస్ ప్రాఫిట్ కానీ వేవర్ ప్రైస్ కి ఇచ్చినట్టు.
అవునండి,
ఎందుకంటే మేము ఆల్రెడీ 2000 లో అమ్మేసాం. ఒక ఆఫర్ ఇవ్వాలి మన సంక్రాంతికి కూడా, మన గణేష్ శారీస్ లో కూడా ఇవ్వాలి కాబట్టి ఈ ఆఫర్ అనేది మీకైతే ఈ రోజు వచ్చేసింది. సో దయచేసి గుంటూరు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆగొద్దండి, వచ్చేసేయండి మన గణేష్ శారీస్కి వచ్చేసేయండి, పట్టు చీరలు మొత్తం తీసుకెళ్ళిపోండి. ఈ ఒక్క కాంబినేషన్సే కాదు, మన దగ్గర ఉప్పాడ పట్టు స్టైల్స్ కూడా ఉన్నాయి, ఇక్కత్ పట్టు అన్ని రకాలు కూడా ఉన్నాయి. తెలుసు కదా, మష్రూమ్ జార్జెట్స్ అనేవి ఆల్రెడీ మన దాంట్లో రీస్టాక్ అయిపోయినాయి, రా మ్యాంగోస్ మష్రూమ్స్ కూడా. సో ఈ డిజైన్స్ చూసారు కదా, చూసే కొద్దీ వస్తున్నాయి ఉన్నాయి మన డిజైన్స్ కూడా. ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ లో అయితే క్లాస్ గా ఉన్నాయి. ఫస్ట్ అండి ఒకటి ఫస్ట్ పాయింట్, చీర అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంది, క్వాలిటీ అయితే ఫెంటాస్టిక్ గా ఉంది, బెస్ట్ క్వాలిటీ.
The best గా ఉందండి.
ఇక రేట్ నేను చెప్పవసరం, రేట్ మీరు గమనించారో లేదో, నేను ఒక్కసారి రివీల్ చేశాను 1749 అండి.
కాంబినేషన్ కూడా బాగున్నాయి.
ఇప్పుడు దాకా చేయలేదు, ఎందుకంటే అది మీకు ఎంత తక్కువకి ఇస్తున్నానంటే అంత తక్కువకి ఇచ్చేస్తున్నాను.
అవునండి,
దాని గురించి అందుకనే ప్రైస్ గురించి నేను అందుకనే ఎక్కువసేపు మాట్లాడట్లేదు, అంత తక్కువ మాట్లాడుకోవాలన్నమాట. సో 1749 అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
వెరీ బడ్జెట్.
ఇంకోటి, ఒక చీర రెండు చీరలు కావాలన్న వాళ్ళకి కొరియర్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీరు ఎన్ని చీరలు తీసుకున్నా కానీ కొరియర్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మళ్ళీ 1749 చెప్పారన్నా మళ్ళీ కొరియర్ ఛార్జ్ చెప్పలేదన్నా అది చెప్పొద్దండి. కొరియర్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎక్కడికి ఎన్ని చీరలు, 4 చీరలు తీసుకున్నా 10 చీరలు తీసుకున్నా కొరియర్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో దాన్ని గుర్తుపెట్టుకోండి. కొరియర్ ఫ్రీగా ఇవ్వచ్చు కదా అనొచ్చు, నేను పెట్టిందే వేవర్ ప్రైస్ కి, నేను జేబులో వేసుకుని ఆడేస్తాను ఇంకా.
కొరియర్ ఫ్రీకి ఇవ్వాలంటే ఇంకేముంది,
మరి ఆఫర్ ఇవ్వాలి కదా, ఏదో ఒక ఆఫర్ ఇస్తేనే కదా మనల్ని సబ్స్క్రైబ్ చేసుకునేది, మన దగ్గరికి వచ్చేది.
అప్పుడు ప్రైస్ మీకు
సో ఈ శారీస్ అనేవి వస్తూనే ఉంటాయి అన్నమాట. ఎవరిది మన దగ్గర పట్టు నుంచి సిల్క్ దగ్గర నుంచి అబ్బా ఈ డిజైన్ ఇంకా బాగుంది,
మంచి లైట్ కలర్స్ కి డార్క్ అయితే చాలా బాగుందండి.
చూసారు కదా ఎంత బాగుంది డిజైన్ కూడా.
మంచి అసలు ఇన్సైడ్ సెల్ఫ్ వీవింగ్ కూడా చాలా బాగా ఇచ్చారండి.
నాకు తెలిసి ఎక్కడో ఏదో తీసుకుని మోసపోవద్దండి, నేను చెప్తున్నాను. మన షాప్ లో అయితే the best collection అయితే వచ్చింది. హార్ట్ఫుల్ గా చెప్తున్నాను, ఒక్కొక్కరు 4 చీరలకు తక్కువ తీసుకోవద్దు. నువ్వు చెప్తావన్నా బానే ఉంటది, 4 4 చీరలు ఎక్కడ తీసుకోవాలన్నా అన్న తీసుకోవాలండి. ఇలాంటి తక్కువ రేట్ వచ్చినప్పుడే కదా సంక్రాంతికి 3 రోజులు 3 చీరలు కట్టాలి కదండి.
మళ్ళీ సంక్రాంతి అయిపోయాక మళ్ళీ ప్రైస్ వేరియేషన్.
మరి సంక్రాంతి అయిపోయిన తర్వాత ప్రైస్ వేరియేషన్ ఉంటుంది కదా, మరి షాపింగ్ మాల్స్ వాళ్ళే కదండి, మనం కూడా ఇస్తాము వేవర్స్ ప్రైస్ కి. సో మమ్మల్ని కూడా చూసుకోండి, సపోర్ట్ చేయండి, ఎంత వేవర్స్ ప్రైస్ తెచ్చి ఇచ్చేస్తున్నాం మీకు.
చూశారు కదా డిజైన్స్ కూడా చూశారు కదా. ఈ వెయిట్ ఇంత లైట్ వెయిట్ ఏ షాపింగ్ మాల్కి వెళ్ళి 15,000 20,000 చూస్తాడు ఇదే శారీని. వాడేం చేస్తాడు? సింపుల్ లాజిక్ ఏం లేదు, చిన్న టెక్నిక్ అండి.
మంచి బాక్స్ ప్యాకింగ్ డిఫరెంట్ గా చేసేసి
ఎవడో ఫ్రీగా ఎవడో ఒక మాట ఏంటంటే సిల్క్ చీర ఏంటంటే పడిన రేటుగానే ఇచ్చేస్తారు. మాల్స్ అదే కదా మీకు సిల్క్ చీర పడిన రేటుగానే ఇచ్చేస్తారు. ఇలాంటి పట్టు చీరలు ఉన్నాయి వాళ్ళకి 5,000 10,000 తీసుకున్నా కూడా ఎవడ తెలిసిద్ది? షోరూము అదేంటంటే లైట్లు, 4 ఫ్యాన్లు, 4 ఏసీలు, పంచినీళ్ళ డబ్బా అయిపోయిందా? సో అదే ఆ తప్పే దయచేసి మీకు చేయొద్దు. మీకు ఒరిజినల్ పట్టు అనేది తీసుకొచ్చేసాను, వీవర్ ప్రైస్ కే తీసుకొచ్చేసాను, 1749 కే తీసుకొచ్చేసాను. ఇది నేను అమ్ముకోవచ్చు 2500 కి 2300 కి అమ్ముకోవచ్చు. కాకపోతే మన హోల్సేల్ రీటైల్ కి హోల్సేల్ కి తేడా ఉంటది కదా, మరి కాంబినేషన్స్ కూడా ఉంటాయి కదా ప్రతి దానికి.
ఖచ్చితంగా
ఎందుకంటే మీకు బ్లౌజ్ కాంబినేషన్, పళ్ళు కాంబినేషన్ చూపించట్లేదు. చూపించేది ఏముందండి దాంట్లో ఇంకా ప్రత్యేకంగా అదే కాంబినేషన్స్, ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ వస్తాయి కదా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా కూడా. సో చూశారు కదా ఎంత బాగున్నాయో డిజైన్స్ కూడా. సో గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే మాక్సిమం వచ్చి తీసేసుకోండి, కుదరని వాళ్ళు ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఐటమ్ అయితే చాలా లిమిటెడ్ గా ఉంది, ఒక 2000 మాత్రమే ఉన్నాయి. దగ్గర దగ్గరగా 98 చీరల నుంచి 100 చీరలు మాత్రమే నా దగ్గర స్టాక్ ఉంది, ఎక్కువ కూడా లేదు. ఎందుకంటే సంక్రాంతికి వచ్చినట్టు వెళ్ళిపోతా ఉన్నాయి అన్నమాట. ఈ బటర్ఫ్లై డిజైన్ కూడా హైలైట్, మోస్ట్ హైలైటెడ్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. తక్కువ క్వాలిటీస్ కూడా
బటర్ఫ్లై డిజైన్స్ అసలు రీసెంట్ టైమ్స్ లో ట్రెండింగ్ అయింది, అలాంటిది కూడా వీవర్ చేసేసారు.
ఫుల్ అన్ని వచ్చేస్తాయి మరి ఆటోమేటిక్ వచ్చేస్తాయి ఉంటాయి. సో డిజైన్స్ కాంబినేషన్స్ కానీ ఇట్లా కలర్ కాంబినేషన్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం రాదులే కానీ లేకపోతే అదర కొట్టేసేవాడి. కలర్ కాంబినేషన్స్ అంతా బాగున్నాయి అన్నమాట. సో 99% అయితే the best quality అండి. మార్కెట్ లో కూడా ఎక్కడ రాదు. ఒకవేళ వచ్చినా నా స్క్రీన్ షాట్ పెట్టండి ఈ క్వాలిటీ పర్టికులర్ గా ఈ క్వాలిటీ వస్తే. ఇదిగోండి డిజైన్స్ కూడా చూసేసండి, ఇట్లా డిజైన్స్ ఉన్నాయి. సో మన షాప్ అడ్రస్ తెలుసు కదండి, గణేష్ శారీస్. షాప్ నెంబర్ వచ్చేసి 130, City Market, Guntur నుంచి అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సంక్రాంతికి మనం ఇచ్చిన ఆఫర్ ని అందరూ యూజ్ చేసుకోండి. మన దగ్గర పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి ఫ్యాన్సీ శారీస్ దాకా అన్ని శారీస్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. సో షాప్ కు రండి, వస్తే ఏంటంటే మీకు ఒక రకం కాకపోతే 10 రకాలు తీసుకోవచ్చు ఇక్కడ అమ్ముకునే వాళ్ళు అయితే. లేదు పర్టికులర్ గా ఏ ఐటమ్స్ కావాలంటే వీడియో కాల్ చేయండి, పంపించేస్తారు.
Thank
ఏ ఐటమ్ కోసం రావాలంటే మాత్రం, లేదు పట్టు చీరల కోసం వస్తున్నామంటే మాత్రం కాల్ చేసి రండి. స్టాక్ ఉందో లేదో చెప్పాలి కదా,
కాల్ చేయాలి, స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి ఆ శారీ అవైలబిలిటీ ఉందో లేదో.
అది ఉందో లేదో పెట్టాలి కదా. సో రావడానికి ట్రై చేయండి, రావడం కుదరపోతే మళ్ళీ 1714 అండి, హాట్ కేక్, అది పకోడీ లాగా అయిపోద్ది.
ఖచ్చితంగా ఈ ప్రైస్ కి ఇస్తున్నప్పుడు అయితే ఈజీగా అయిపోతాయి సేల్.
సో దాని గురించి పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు మనం.